ఇవాళ ఈ ముఖ్యమంత్రి గారు సరే ప్రభుత్వ ఉద్యోగాలు ఎట్లాగూ ఇస్తలేడు, జాబ్ క్యాలెండర్ ఎట్లాగూ లేదు, మీకు అర్థమైపోయింది మోసం. ప్రవేశ పరీక్షలకు ఎంట్రన్స్ ఫీ టెస్ట్లకు రూపాయి కూడా ఫీజు తీసుకొని అన్నాడు. మరి కేసీఆర్ గారు ఉన్నప్పుడు TET teacher eligibility test fee నాలుగు నాలుగు వందల రూపాయలు ఉండేది. రేవంత్ రెడ్డి గారు చెప్పినారు నేను ఒక్క రూపాయి కూడా తీసుకోను, జీరో ఫీజు అన్నాడు. కానీ ఆయన వచ్చినాక టెట్ ఫీజుని నాలుగు వందలు ఉన్నదాన్ని రెండు వేలు చేసినాడు. ఇది వాస్తవం. అంటే చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. ఈ అన్నింటికీ మించిన దారుణమైన వ్యవహారం ఏంటంటే, బాధ ఎక్కడ అనిపిస్తుంది అంటే, మేము కష్టపడి తెచ్చిన ప్రైవేట్ సెక్టర్లో తెచ్చిన పరిశ్రమలు ఇవాళ వాటికి కూడా పాతరేస్తూ ఉన్నాడు ఈ ముఖ్యమంత్రి, ఈ ప్రభుత్వం. అక్కడ బాధ అనిపిస్తున్నది. ఫార్మా సిటీ పేరిట పన్నెండు వేల ఎకరాల్లో అద్భుతంగా భారతదేశంలో కాదు ప్రపంచంలో అతిపెద్ద ఫార్మా క్లస్టర్ పెట్టి ఒక ఐదు లక్షల ఉద్యోగాలు ప్రత్యక్షంగా పరోక్షంగా ఐదు లక్షల ఉద్యోగాల సృష్టికి మొత్తం రంగమంతా సిద్ధం చేస్తే ఈయన వచ్చి ఫార్మాసిటీ రద్దు అన్నాడు. అక్కడ రియల్ ఎస్టేట్ చేస్తారట, ఫార్మాసిటీ రద్దు చేసి రియల్ ఎస్టేట్ చేస్తా అని చెప్పి ఈ ముఖ్యమంత్రి చెప్తా ఉన్నాడు. ఇంకా దారుణం, బిల్డర్ల మీద ట్యాక్సులు వేసి, ఇప్పుడు ನೀವು వింటున్నారు, మీరు నేను అందరం వింటున్నాం, ఒకటి బీ ట్యాక్స్ అట, బట్టి ట్యాక్స్, are tax అట, రేవంత్ ట్యాక్సా మరి రాహుల్ ట్యాక్సా తెలియదు, you tax అట, Uttam tax, B tax, R tax, U tax, Bru. ఇదివరకు బ్రూ కాఫీ ఉండే, ఇప్పుడు బ్రూ ట్యాక్స్ వచ్చింది తెలంగాణలో. ఇది కూడా అన్ని అనధికార ట్యాక్సులు, జిఎస్టీ, వ్యాటు, ఎస్జిఎస్టీ లెక్క బ్రూ ట్యాక్స్. అదొకటి కొత్త ట్యాక్స్ వచ్చింది. పాపం బిల్డర్లను సావగొడుతున్నారు. ఎవరి దుకాణం వాళ్ళది, ఎవరు ఎంత దండుకుంటే అంత దండుకోవాలి. ఎందుకంటే అది రక్తం రుచి మరిగిన పులులు కదా వీళ్ళు. పదేళ్ళు అధికారానికి దూరమైనరు. ఇప్పుడు విచ్చల విడిగా ఎవరి దుకాణం వాళ్ళది. రేపో మాపో ఎక్సైజ్ దుకాణం కూడా తెరుస్తారు, జూపల్లి కృష్ణారావు దుకాణం ఇంకోటి చాలా అవుతుందని చెప్తున్నారు. మరి చూడాలా. నేనేమన్నా అంటే ఈ బ్రూ ట్యాక్సులు దీనివల్ల ఏమవుతుంది, ఎవరి పాటికి వాళ్ళు పెట్టుబడిదారుల మీద దాడి చేస్తే నిర్మాణ రంగం కుదేలవుతున్నది. వాళ్ళు అడగండి, హైదరాబాద్లో ఏ బిల్డర్ని అడగండి, ఐదు నెలల్లో బిల్డింగ్ పర్మిషన్లు బంద్ అయినాయండి. ఎందుకు బంద్ అయినాయి? ఎట్లా వస్తాయి మరి పెట్టుబడులు? ఎట్లా జరుగుతుంది ఉపాధి కల్పన? ఈ రకంగా అడ్డగోలుగా పడి దోచుకొని తింటుంటే మేము అర్థం చేసుకోగలం. మీరు ఢిల్లీకి సామంతరాజులు కాబట్టి, మీరు ఢిల్లీకి కప్పం కట్టాలి కాబట్టి, ఆ కప్పం కట్టేందుకు ట్యాక్సులు, ఈ దోపిడీ ఇదంతా మాకు తెలుసు, ముందే చెప్పినాం ప్రజలకి. సరే, అయినా ప్రజలు ఓటేసినారు, మీ అదృష్టం బాగుంది, మంచిదే, సంతోషం. కానీ ఇవాళ దురదృష్టం ఏంటంటే, ఒకవైపు ఏమో బిల్డర్లను బెదిరిస్తారు, బ్లాక్మెయిల్ చేస్తారు, B tax, R tax, U tax అని వసూలు చేస్తారు. మరొక వైపు కొత్త పరిశ్రమలు తెచ్చుడు కాదు, ఉన్న పరిశ్రమలే పోతున్నాయి. బాధ అక్కడ అనిపిస్తున్నది. ఉన్న పరిశ్రమలు, మేము తెచ్చిన పరిశ్రమలు, కేన్స్ టెక్నాలజీస్ అనే కంపెనీ, కేన్స్ టెక్నాలజీస్ అనే కంపెనీ మైసూరు నుంచి ఎన్నికల కోడ్ ఉన్నప్పుడు కూడా నేను ఎఫర్ట్ పెట్టి వాళ్ళను గుజరాత్కు పోతామంటే పట్టి పట్టి ఆపి వారం రోజుల్లో మీకు ల్యాండ్ ఇచ్చే బాధ్యత నాది అని చెప్పి కొంగర్ కలాన్లో వాళ్ళకు కావాల్సిన చోట ఫాక్స్కాన్ పరిశ్రమ ఎదురుగా ల్యాండ్ ఇచ్చింది నేను, మా డిపార్ట్మెంట్, ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్. మూడు వేల ఏడు వందల కోట్ల పెట్టుబడి, దానివల్ల దాదాపు ఒక పదిహేను ఇరవై వేల మంది పిల్లలకు ప్రత్యక్షంగా పరోక్షంగా ఉద్యోగాలు వచ్చే అవకాశం. ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చినాక వీళ్ళు ఏం అడిగినరో, ఏం చేసిండ్రో, బ్లాక్మెయిల్ చేసిండ్రో, తిట్టినరో, కొట్టినరో తెలియదు. ఆయన మొత్తం తట్టబుట్ట సదురుకొని మనం ల్యాండ్ అలాట్మెంట్ చేసిపోయినాం మేము, తట్టబుట్ట సదురుకొని గుజరాత్ వెళ్ళిపోయాడు. ఇంకొక పరిశ్రమ కార్నింగ్ అని అంతర్జాతీయ పరిశ్రమ, అది వెయ్యి కోట్ల పెట్టుబడి. నేను బాస్టన్ మహానగరాన్ని పోయినప్పుడు అక్కడ ఆ సంస్థను ఒప్పించి వెయ్యి కోట్ల పెట్టుబడి వాళ్ళు తమిళనాడు కర్ణాటకకి చూస్తుంటే వద్దొద్దు మీరు ఇక్కడికే రావాలని ఒప్పించి వాళ్ళను అక్కడ సంతకం చేసుకొని వచ్చినాం, ఒప్పందం కుదుర్చుకొని వచ్చినాం. ఈ ప్రభుత్వం వచ్చింది, ఆయనతో మళ్ళీ ఆ పరిశ్రమ తమిళనాడుకి వెళ్ళిపోయింది. మేము ద్వితీయ శ్రేణి పట్టణాలు, వరంగల్ లాంటి పట్టణాలు కూడా ఐటీని తీసుకొని పోయినాం, IT హబ్బులు పెట్టినాం. నల్లగొండలో, మహబూబ్ నగర్లో, ఖమ్మంలో, వరంగల్లులో, కరీంనగర్లో, నిజామాబాద్లో, సిద్దిపేటలో, ఇవన్నీ చోట్ల, ఆదిలాబాద్లో నిర్మాణంలో ఉంది, ఇవన్నీ చోట్ల IT హబ్బులు పెట్టినాం. ఇవాళ దురదృష్టం ఏంటంటే వరంగల్లో మేము టెక్ మహీంద్రాని తీసుకొని పోయి నేనే ఇనాగ్రేట్ చేసిన. ఇవాళ టెక్ మహీంద్రా వరంగల్ ఆఫీస్ మూసేస్తున్నారు. నేను అందుకే అడుగుతా ఉన్నా మా గ్రాడ్యుయేట్ తమ్ముళ్లను, గ్రాడ్యుయేట్ చెల్లెలను, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం జరుగుతూ ఉందో ఆలోచించండి. ఇవాళ దారుణమైన పరిస్థితి ఏంటంటే మా ప్రభుత్వంలో ఇగో ఇది IT growth, ఇది ఈ నెంబర్స్, ఇవి నెంబర్స్ అయితే అబద్ధాలు చెప్పవు, ఇవి నా నెంబర్స్ కావు, ఇవి నాస్కాము, S T P I, software technologies park of India వాళ్ళ నెంబర్స్ ఇవి. రెండు వేల పద్నాలుగులో మా ప్రభుత్వం వచ్చినాడు తెలంగాణలో IT ఎగుమతులు యాభై ఏడు వేల రెండు వందల యాభై ఎనిమిది కోట్లు. తెలంగాణలో ఆనాడు IT ఉద్యోగులు మూడు లక్షల ఇరవై మూడు వేల మూడు వందల తొంభై ఆరు, ఇది రెండు వేల పద్నాలుగు. మేము దిగిపోయే నాడు రెండు వేల ఇరవై మూడు మే నాటికే ఈ నెంబరు, ఆ తర్వాత ఇంకా పెరిగింటుంది. మేము దిగిపోయే నాడు రెండు వేల ఇరవై మూడు IT ఎగుమతులు యాభై ఏడు వేల నుంచి రెండు లక్షల నలభై ఒక్క వేల రెండు వందల డెబ్బై ఐదు కోట్లకు పెరిగినాయి. IT ఉద్యోగుల సంఖ్య మూడు లక్షల ఇరవై మూడు వేల మూడు వందల తొంభై ఆరు నుంచి తొమ్మిది లక్షల ఐదు వేల ఏడు వందల పదిహేనుకు పెరిగింది. అంటే ఇదంతా ఎందుకు చెప్తా ఉన్నా అంటే తెలంగాణలోని విద్యావంతులు ఇవాళ ముఖ్యంగా ఈ గ్రాడ్యుయేట్ ఉప ఎన్నికల్లో ఓటేస్తున్న విద్యావంతులు ఎవరైతే ఉన్నారో ఈ వివరాలన్నీ మీరు తెలుసుకుంటే, మీరు అర్థం చేసుకుంటే, మీరు పది మందికి చెప్తేనే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఒత్తిడి ఉంటుంది, కేంద్రంలో ఉన్న బీజేపీ మీద కూడా ఒత్తిడి ఉంటుంది. ఒక ఎదుగుతున్న రాష్ట్రం, పరుగులు పెడుతున్న రాష్ట్రం తెలంగాణ. ఇట్లాంటి రాష్ట్రానికి అన్యాయం చేయకూడదు. ఇట్లాంటి రాష్ట్రానికి చేయగలిగితే దశాబ్ది నిండుతున్న సందర్భంగా అన్యాయం చేయకుండా చేయగలిగితే మేలు చేయాలన్న ఆలోచన ఉండాలి తప్ప ఈ రకంగా వంచించే కార్యక్రమాలు, ఎన్నికల్లో ఓట్లు దండుకోవడానికి మాత్రమే చేసే ఊకదంపుడు హామీలు, ఇచ్చే హామీలు, ఊకదంపుడు ఉపన్యాసాలు అవి కాకుండా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్క ఉద్యోగం కొత్తగా ఇవ్వలేదు. ఇవ్వకపోగా ఆనాటి కేసీఆర్ ప్రభుత్వం ఇచ్చిన ఉద్యోగాలు మేమిచ్చిన ఉద్యోగాలుగా చెప్పుకుంటుంది. అందుకే ఈ వాస్తవాలన్నీ తెలంగాణ యువత ముందు పెట్టాలి. రాబోయే నాలుగున్నర ఏళ్ళైనా మరి ఈ ప్రభుత్వాన్ని సరైన పద్ధతుల్లో నడిపే విధంగా తెలంగాణ విద్యావంతులు తీర్పియాలని నా ప్రార్థన. ముఖ్యంగా హైదరాబాద్లోని కోచింగ్ సెంటర్లలో ఏ యువతనైతే వాళ్ళు ఇక్కడ కోచింగ్ తీసుకుంటా ఉన్నారో వరంగల్, నల్లగొండ, ఖమ్మం ఈ మూడు ఉమ్మడి జిల్లాలకు సంబంధించిన గ్రాడ్యుయేట్లకు కూడా, హైదరాబాద్లో ఉన్న వాళ్ళకు కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ఈ ప్రభుత్వం మీకు ఇచ్చిన హామీలు నెరవేరాలి అంటే మరి పట్టభద్రుల ఎమ్మెల్సీగా మా అభ్యర్థి ఏనుగుల రాకేష్ రెడ్డిని మీరు గెలిపించినట్టు అయితే తప్పకుండా మీ తరపున ప్రభుత్వం మీద ప్రశ్నిస్తూ, ఎప్పటికప్పుడు నిలదీస్తూ, నిగ్గదీస్తూ, వారు చేస్తున్న తప్పులను కడుగుతూ, అదేవిధంగా నిరుద్యోగుల తప్పున తరపున మరి మీకు ఇవ్వాల్సిన నిరుద్యోగ భృతి కానీ, మీకు రావాల్సిన నోటిఫికేషన్లు కానీ, మీకు ఉద్యోగులకు రావాల్సిన డిఏలు, పిఆర్సీలు, ప్రమోషన్లు కానీ, వీటన్నింటి విషయంలో బీఆర్ఎస్ పార్టీకి ప్రధాన ప్రతిపక్షంగా మరింత వెన్నుదన్నుగా ఉండే అవకాశం ఉంటుందని విజ్ఞప్తి చేస్తూ, మరి ఒక మంచి అభ్యర్థిని కేసీఆర్ గారు మాకు ఇచ్చినారు. ఒక గోల్డ్ మెడలిస్టు, చదువుకున్న అభ్యర్థి, విద్యావంతుడు, సౌమ్యుడు, ప్రజా ఉద్యమాల్లో పాల్గొన్నవాడు, అదేవిధంగా అన్నింటికి మించి యువకుడు, ఉత్సాహవంతుడు. ఎలాంటి క్రిమినల్ కేసులు లేవు, ఎలాంటి బ్లాక్మెయిల్ ఆరోపణలు లేవు, ఎలాంటి అక్రమాలు లేవు, అన్యాయాలు లేవు. ఒక క్లీన్ ఇమేజ్ ఉన్న నాయకుడిని కేసీఆర్ గారు మీ ముందు పెట్టారు. కాబట్టి మొదటి ప్రాధాన్యత ఓటు మే ఇరవై ఏడు నాడు ఇక్కడ హైదరాబాద్లో ఉండే గ్రాడ్యుయేట్స్ కూడా, మరి మీకు మిత్రులున్నా, మీకు చుట్టాలున్నా, ఎవరున్నా నల్లగొండ, హైదరా మన వరంగల్, ఖమ్మంలో వారికి కూడా చెప్పండి. ఏనుగుల రాకేష్ రెడ్డి గారి మరి మూడవ స్థానంలో ఉన్నారు, ఆయన థర్డ్ రోలో ఉన్నారు. ఆయనకు ఓటు వేసి ఫస్ట్ ప్రయారిటీ ఓటు వేసి గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుతూ మీకు కూడా ధన్యవాదాలు, నమస్కారం. ఈ డా ఈ డీటెయిల్స్ మొత్తం కూడా మీకు ఇస్తాము. మీరు దయచేసి ఇవన్నీ కూడా నా పిఆర్ఓ ఇస్తారు, మీరు కూడా దయచేసి చూసుకోండి.